AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఆడది కలవిడిగా ఉంటే క్యారెక్టర్ని అంచనా వేస్తారు. చనువుగా ఉంటే చులకనగా చూస్తారు. మౌనంగా ఉంటే పొగరు అనుకుంటారు. ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే విరోధిగా చూస్తారు. మరి ఆడది ఎలా ఉండాలండి కదా? ఎలా ఉన్నా తప్పనిపిస్తుంది పాపం. అవసరానికి మాట్లాడితే అవకాశవాది అనుకుంటారు. ఎటు చేసి ఎటు తిరిగి ఎటొచ్చినా ఆడదాన్ని ఏదో ఒక విధంగా దానికి పేర్లు పెడుతుంటారు కదా. మన ఎలా ఉన్నా ఏదో ఒకటి అనుకుంటూనే ఉంటుంది పాడు సమాజం, తొక్కలోది కదా. అందుకే మన లైఫ్ మనకు నచ్చినట్టు, మనసు మెచ్చినట్టు ఉండాలి. ఏమంటారు? ఎవరి కోసం బతకకూడదు, మన కోసం మనమే బతకాలి కదా ఫ్రెండ్స్. ఎలా ఉంది? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాగా చదివారు కదా, లోకం కోసం అతిగా ఆలోచిస్తే ఏమీ రాదు, తలనొప్పి తప్ప. అందుకే ఎప్పుడు మనం మన కోసమే బతకాలి. పక్కన వాళ్ళ కోసం బతికితే మన జీవితం, మన సంతోషం అన్నీ మిస్ అవుతాం. అలా అని విచ్చలవిడిగా కాదు.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.